Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. ఏంటి వంటలు అని చెప్పేసి అనుకుంటున్నారా? చూస్తూ ఉండండి, వీడియో మధ్యలో చెప్తాను. ఇక్కడైతే వంటలు ప్రిపేర్ చేస్తున్నారనమాట. యాక్చువల్గా ఇదేంటి అని అంటే లవ్ ఫీస్ట్, ప్రేమ విందు అని అంటారు కదా, అవి చర్చి దగ్గర ప్రిపేర్ చేస్తున్నారు. ఏంటి, ఎవరికి ఎవరు ప్రిపేర్ చేస్తున్నారు అనేది నేను ఫర్దర్గా చెప్తాను. సో ఇక్కడైతే hundred kgs rice and hundred kgs chicken అనేది ప్రిపేర్ చేస్తున్నారు. అంటే మిగతా ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఎందుకు అని అంటే యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మాకు చర్చ్లో పాస్టర్ గారు వాళ్ళు లవ్ ఫీస్ట్, ప్రేమ విందు అనేది వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. అందరికీ మా చర్చ్కి వచ్చే ప్రతి ఒక్కళ్ళకి ఆ రోజు ప్రేమ విందు అనేది ప్రిపేర్ చేస్తారు. బట్ ఒక ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మామూలుగా వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు, అంటే మామూలుగా మన ఎవరికైనా స్పాన్సర్స్ ఎవరికన్నా ప్రిపేర్ చేయాలి అని కనుక వాళ్ళకి ఓన్గా సెల్ఫ్గా అనిపిస్తే వాళ్ళే చేస్తున్నారు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి. సో ఈ ఇయర్ కూడా అట్లానే ఫస్ట్ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు స్పాన్సర్స్ చేపిస్తున్నారు అనమాట ఈ లవ్ ఫీస్ట్ అనేది. Thirty first night whole night prayer జరిగింది మాకు. అంటే మేము ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ వరకు ప్రేయర్లోనే ఉన్నాము. ట్వెల్వ్ థర్టీ అంటే యాక్చువల్గా ఎయిట్కి స్టార్ట్ చేశారు. థర్టీ ఫస్ట్ నైట్ ఎయిట్కి స్టార్ట్ చేసి ట్వెల్వ్ థర్టీ వరకు ప్రేయరు అనేది ఉంచారు. సో ట్వెల్వ్ థర్టీకి ప్రేయర్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. సో అది thirty first night whole night prayer గురించి. సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. సో నైట్ లేట్ అయింది కాబట్టి మామూలుగా మాకు ప్రేయర్ టైం వచ్చేసి డే టైంలో లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తారు. బట్ ఆ రోజు ఏంటంటే హోల్ నైట్ ప్రేయర్ జరిగింది, నైట్ కొంచెం లేట్ అయింది అని చెప్పేసి ట్వెల్వ్కి స్టార్ట్ చేశారు. సో ట్వెల్వ్ లోపు ఈ ఈ ఫుడ్ ప్రిపరేషన్ అంతా అయిపోవాలన్నమాట. యాక్చువల్గా టెన్ టెన్ థర్టీకే అయిపోయింది ఈ ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేశారు. అంటే చెప్పాను కదా hundred kgs of rice and hundred kgs of chicken అని చెప్పేసి, అయినా అంత ఎక్కువ క్వాంటిటీ అయినా కానీ టెన్ థర్టీ కల్లా కంప్లీట్ చేశారు. యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అని అంటే, ఈ ఫుడ్ ప్రిపేర్ చేసేవాళ్ళు నిజంగా ఒక ప్రొఫెషనల్ చెఫ్ లాగా చేస్తారు, అంత బాగా చేస్తారు ఫుడ్ అయితే. నిజంగా వాళ్ళు అంటే మామూలుగా వెడ్డింగ్స్కి, ఫంక్షన్స్కి వాళ్ళు వంట చేస్తారు, చాలా బాగా చేస్తారు. మంచి ప్రొఫెషనల్ చెఫ్ అతనైతే చాలా బాగా చేస్తారు. సో ఎవరికన్నా కావాలంటే గోకనకొండ విజిట్ చేయండి ఒకసారి, అది విషయం. సో మళ్ళీ మనం వంటల దగ్గరికి వచ్చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే అంటే ఓన్లీ రైస్ కర్రీయే కాదు, మిగతా ఐటమ్స్ కామనే కదా. సాంబార్ కానీ, గోంగూర, పెరుగు చట్నీ, ఇవన్నీ ఇంకా కామన్, అందుకే నేను చెప్పలేదు. సో వంటలు అయితే చాలా బాగా కుదిరినాయి. సో ప్రేయరు ట్వెల్వ్కి అట్లా స్టార్ట్ చేశారు. ఈ వంటలు అయిపోయేసరికి టెన్ టెన్ థర్టీ అయింది. సో టెన్ థర్టీ కల్లా ఫుడ్ మొత్తం వాళ్ళు ప్రిపేర్ చేశారు. ఎంతమందికి అని అంటే ఎస్టిమేటెడ్గా ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఎస్టిమేటెడ్గా ప్రిపేర్ చేస్తారు ఎవ్రీ ఇయర్. అంటే ప్రేయర్కి వచ్చేవాళ్ళు, ఇంకెవరైనా అవుటర్స్, ఎవరైనా రిలేటివ్స్ అండ్ బయట వాళ్ళు ఎవరైనా వస్తూ ఉంటారు కాబట్టి. సో ఎస్టిమేటెడ్గా మామూలుగా చర్చ్కి వచ్చే వాళ్ళైతే అరౌండ్ ఒక two hundred below one fifty above వస్తారు.
ఎవ్రీ సండే ఒక one fifty above two hundred below members అయితే ఎవ్రీ సండే వస్తారు. బట్ ఏంటంటే న్యూ ఇయర్ రోజు కాబట్టి కొంచెం ఎక్కువ మంది ప్రేయర్కి రావాలి. అంటే ఎప్పుడు రెగ్యులర్గా ప్రేయర్కి రాని వాళ్ళు కూడా న్యూ ఇయర్ రోజు అంటే ఫెస్టివల్స్ అప్పుడైనా కంపల్సరీ వస్తారు కాబట్టి, సో ఆ రోజు ఎలాగో ఫీస్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ మందికి ఎస్టిమేటెడ్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఎస్టిమేటెడ్గా ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తారు. సో ప్రేయర్ ట్వెల్వ్కి స్టార్ట్ అయింది. ట్వెల్వ్ నుంచి త్రీ వరకు, టూ థర్టీ టూ థర్టీకి అయితే అంటే భోజనాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎర్లీగానే క్లోజ్ చేసేసారు. సో ట్వెల్వ్ నుంచి టూ థర్టీకి ప్రేయర్ అయిపోయింది. టూ థర్టీ నుంచి భోజనాలు అనేవి స్టార్ట్ చేశారు. ఫుడ్ అయితే చాలా బాగా ప్రిపేర్ చేశారు. నిజంగా ఆయన అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. ఫుడ్ మాత్రం ఒక స్టార్ హోటల్ రేంజ్లో ఉంటుంది. టేస్ట్ చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నీ మంచిగా అంటే అవుట్పుట్ అనేది చాలా మంచిగా వచ్చింది. టూ థర్టీకి ప్రేయర్ అయిపోతే త్రీకి అట్లా ఫీస్ట్ అనేది స్టార్ట్ చేశారు. అండ్ then three నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ వరకు భోజనాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. ఫైవ్కి కంప్లీట్ అయిపోయింది అనుకుంటా. సో ఫైవ్కి అంతా కంప్లీట్ అయిపోతుంది. సో అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. సో అది జనవరి ఫస్ట్ రోజు లవ్ ఫీస్ట్. సో మీ ఊర్లో మీ దగ్గర ఎంతమందికి ఇట్లాగా లవ్ ఫీస్ట్ అనేది మీరు మీ చర్చ్లో ప్రిపేర్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి కంపల్సరీ. సో అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక, మీకు ఏదైనా యూజ్ అయితే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫుడ్ ప్రిపరేషన్ విషయంలో నేను ఒక చిన్న విషయం చెప్తాను. ఏంటంటే ఒక వంట అనేది చేసినప్పుడు ఎవరైనా కానీ, హౌస్ వైఫ్ కానీ, ఏదన్నా భోజనాలు అప్పుడు కానివ్వండి, ఏదైనా ఫంక్షన్స్, వెడ్డింగ్స్, వేరే ఏ అకేషన్ అయినా కానీ ఫుడ్ అనేది ప్రిపేర్ చేసేటప్పుడు అది అవుట్పుట్ అనేది అంటే టేస్ట్ అనేది మంచిగా రావచ్చు, రాకపోవచ్చు. బట్ ఎఫర్ట్ అనేది కంపల్సరీ ఈక్వల్. అది ఫుడ్ టేస్ట్ బాగా వచ్చిన వాడు అంతే కష్టపడతాడు, బాగా రానివాడు అంతే కష్టపడతాడు. సో ఎఫర్ట్ అనేది ఈక్వల్, కష్టం అనేది ఈక్వల్. సో మీరు టేస్ట్ చేసిన తర్వాత బాగుంది అని ఒక మాట కనుకంటే ఎవరైతే ప్రిపేర్ చేశారో they felt very happy. And prepare చేసిన వాళ్ళని కూడా బ్లెస్ చేయండి. సో వాళ్ళు ఒక బ్లెస్సింగ్ కోసమే కదా ప్రిపేర్ చేసేది. సో అంతేనండి. Keep watching. Thank you. Bye.